నంద్యాల పట్టణం బాలాజీ కాంప్లెక్స్ అయ్యప్ప స్వామి దేవాలయం ఎదురుగా ఉన్న లక్ష్మీప్రియ సర్జికల్ గ్యాస్ట్రో హాస్పిటల్ 6వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ మేరకు డాక్టర్ నీలాప్రసాద్ యాదవ్, డాక్టర్ లక్ష్మీ ప్రియదర్శిని యాదవ్లు నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఉచిత ఓపీ నిర్వహించి వైద్య పరీక్షలను నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు నీలాప్రసాద్ యాదవ్ హాస్పిటల్ నందు అందించే వైద్య సేవలను తెలియజేశారు.
దీనికైతే ఒకసారి అట్లే ఉందంటే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఆపరేషన్లో రాయి ఉంది, గాల్ బ్లాడర్లో రాయి ఉంది, ఇది పెద్ద రాయి ఉంది, దీనికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. నంద్యాల మరియు నంద్యాల చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నీలాప్రసాద్ యాదవ్, లక్ష్మీప్రియ సర్జికల్ గ్యాస్ట్రో హాస్పిటల్, బాలాజీ కాంప్లెక్స్, నంద్యాల. ఈరోజు అనగా ఈరోజు 15/11/2020 తేదీన మా హాస్పిటల్ యొక్క 6వ సంవత్సర వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. దీనికి సహకరించినటువంటి మిత్రులకు మరియు ప్రజలకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు 15/11/2025 తేదీన హాస్పిటల్ యొక్క వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మేము ఉచితంగా ఓపీ చూడబడుతున్నది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మేము ఇక్కడ వైద్యము సంబంధించి గ్యాస్ ట్రబుల్ సంబంధించి గ్యాస్ ట్రబుల్కి మరియు దానితో పాటు వాంతులు, విరేచనాలు కానీ, కాన్స్టిపేషన్ కానీ, ఆపరేషన్లకు సంబంధించి లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ, ఓపెన్ సర్జరీస్ కానీ, లేకుంటే లేజర్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ చేయబడును. ముఖ్యంగా హెర్నియా, అపెండిక్స్, గాల్ బ్లాడర్ సర్జరీలు వంటివి, తర్వాత గర్భసంచి ఆపరేషన్లు కూడా చేయబడును. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించవలసిన కోరుచున్నాము. దీనికి సహకరించినటువంటి మా చుట్టుపక్కల నంద్యాల చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు వైద్య సిబ్బంది మరియు స్టాఫ్ నర్సులు మరియు ఈ మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీ ప్రజలందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా మా హాస్పిటల్కి సహాయ సహకారాలు అందించాలని కోరుచున్నాం.